నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, హైడ్రా ఇది కొంతమంది రాజకీయ నాయకులు హైడ్రామా అంటారు, కొంతమంది ఇప్పుడు ఈయన రంగనాథ్ గారేమో మేము సిన్సియర్గా చేస్తున్నాం అంటున్నారు, పైగా ఆ కూల్చిన ఖర్చులు కూడా బాధ్యతనే కట్టాలి అని చెప్పి అంటున్నారు. ఏంటి ఎలా చూడొచ్చు అంటారు నిజంగానే? ప్లస్ ఇప్పుడు కొత్తగా ఏదో డ్రామా అంటే ఎవరో ట్విట్టర్లో డ్రామా పెట్టారు, అంటే అది నిజమో కాదు తెలియదు. ఒక ముసలి వాళ్ళు పేరు ఉంటున్న హౌస్ని వీళ్ళు వచ్చి కూల్చేశారనేసి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అనేసి, ఏంటి ఇదంతా ఎలా చూడాలంటారు? ఆయనేమో మేము అంటే ఏ ఇబ్బంది లేని వాళ్ళకి మాత్రం ఫస్ట్ కూల్చేస్తున్నాము, ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కాస్త సమయం ఇచ్చి తర్వాత చేస్తున్నాం అని చెప్తుంటున్నారు. ఎలా చూడాలంటారు? ఇది నిజంగా రాజకీయ హైడ్రామానా, లేకపోతే వాళ్ళు ఒక భాగ్యనగరాన్ని మళ్ళీ పునర్వైభవం కుంటల పరంగా పునర్వైభవం తీయడానికి ట్రై చేస్తున్నారా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇప్పుడు ఒకటి వాస్తవం అయితే ఏంటంటే, చాలా అంటే వాటర్ బాడీస్ ఆక్రమణకు గురైంది వాస్తవం. గత 20 సంవత్సరాలుగా హైదరాబాద్ నగరంలో వచ్చిన అభివృద్ధి మాటున జరిగిన అరాచకం ఇది. సహజ సిద్ధంగా వర్షపు నీరు ఫ్లో అవ్వాల్సిన డ్రైన్లని అట్లాగే చెరువులని కళ్ళ ముందే నిర్దాక్షిణ్యంగా ఆక్రమించి నిర్మాణాలు జరుగుతుంటే ఆ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చింది ఎవరు? అనుమతులు లేకుండానే నిర్మాణాలు జరుగుతుంటే చూస్తూ ఉపేక్షించింది ఎవరు? ఇవాళ గమనించుకోవాల్సింది ఏంటి? భూ ఆక్రమణల మాటున సహజ సిద్ధమైన నీటి వనరుల్ని ఆక్రమణ జరిగింది అనేది హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దాని పర్యవసానం ఎక్కడికి దారితీసింది అని అంటే, ఒకప్పుడు సహజ సిద్ధంగా ఉన్న గొలుసుకట్టు చెరువుల స్థాయి నుంచి మొత్తం ఇవాళ అన్నిటికన్నీ కబ్జాలకు గురయ్యేటప్పటికి ఒక వాన చినుకు పడితే రోడ్డు మీదకి చేరే పరిస్థితి. ఇవాళ రోడ్లు మొత్తం కూడా కొద్దిపాటి వర్షానికే చెరువులుగా మారిపోతున్నాయి. ట్రాఫిక్ కి ఇబ్బందికరంగా ఉంటుంది. అదే సందర్భంలో బస్తీలు బస్తీలు ముంపుకు గురవుతా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఈ ఆక్రమణలకి, ఈ పర్యావరణ ఉల్లంఘనలకి ఏదో ఒక స్థాయిలో ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు ధైర్యం చేసి దాన్ని చెక్ పెట్టాల్సిందే, మళ్ళీ తిరిగి ఆ వాటర్ బాడీస్ అన్ని పునరుద్ధరించాల్సిందే అని చెప్పని ప్రయత్నం చేయటాన్ని, ఆ ప్రయత్నాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, అసలు అధికారులకి బాధ్యత లేదా? కళ్ళ ముందు ఆక్రమణలకు గురవుతుంటే అధికారుల సహకారం లేకుండా, వాళ్ళ మద్దతు లేకుండా, అండదండ లేకుండానే ఈ ఆక్రమణలో యథేచ్ఛగా 2 దశాబ్దాల పాటు కొనసాగినయా? 2004 నుంచి నేను చాలా మార్పు చేర్పులు చూస్తున్నా హైదరాబాద్ నగరంలో.
ఇవాళ ఆ మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో నిజాంపేట చెరువు అంటే బండారి లేఅవుట్ అని ఉంటుంది అక్కడ. ఆ నిజాంపేట చెరువు మునిగి ఆ బండారి లేఅవుట్ నుంచి ప్రగతి నగర్ దగ్గర ఉండే అంబీర్ చెరువు అని ఉంటుంది. ఆ చెరువుకు వచ్చే అంటే నిజాంపేట చెరువు నుంచి ఓవర్ఫ్లో అయిన వాటర్ అంబీర్ చెరువుకు రావాలి. ఆ రావాల్సిన నాలాని ఆక్రమించేశారు. అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. సహజ సిద్ధమైన ఫ్లోకి ఎప్పుడైతే ప్రతిబంధకాలు ఏర్పడ్డాయో, మనుషులు సృష్టించిన ప్రతిబంధకాల వల్ల ప్రకృతి ఏం చేస్తుంది, ఆ నీళ్లు అపార్ట్మెంట్లోకి వచ్చేసినాయి. ఆ అపార్ట్మెంట్లోకి వచ్చి ఫస్ట్ ఫ్లోర్ మునిగి సెకండ్ ఫ్లోర్ వరకు నీళ్లు వెళ్ళిపోయినాయి. ఎవరు బాధ్యులు? ఆ బండారి లేఅవుట్ చేసిన అతను సీతారామరాజు అనే అతను అప్పుడు టిఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్. ఇవాళ ప్రభుత్వం పూనుకొని ఈ అబ్స్ట్రక్షన్స్ అన్ని మేము తొలగిస్తాము, ఈ అబ్స్ట్రక్షన్స్ కి అడ్డంగా ఉన్న అన్ని బిల్డింగ్లు కూల్చేస్తామని చెప్పని ఒక నిర్ణయం ప్రకటించారు ఆ రోజు. మరి అసలు ఆ లేఅవుట్ చేసి అమ్మేసుకున్న వ్యక్తులు ఎవరు? ఇవాళ ఆ కొనుక్కొని అపార్ట్మెంట్లు కట్టిన వాళ్ళకి అనుమతులు ఇచ్చిన అధికార యంత్రాంగం ఎవరు? ఇవాళ ఒక వ్యక్తి, ఒక ఎంప్లాయీ ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కొనుక్కోవాలి అని అంటే సహజంగా తను ఏం చూసుకుంటాడు? ఆ అపార్ట్మెంట్ కి డాక్యుమెంట్ క్లియర్గా ఉందా లేదా, అంటే లోన్ ఇవ్వాలి అన్నప్పుడు బ్యాంకర్ వెరిఫై చేసుకునేది లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, ఆ అపార్ట్మెంట్ నిర్మాణం జరిగిన లేఅవుట్ పర్మిషన్ ఉందా లేదా, ఆ అపార్ట్మెంట్ కి లోకల్ బాడీస్ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ అనుమతులు ఇచ్చిందా లేదా, ఇవే కదా చూసుకునేది. మరి అక్కడ స్థానిక సంస్థల, మున్సిపాలిటీల వాటికి రోడ్ ఫార్మేషన్ చేశారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇచ్చారు, డ్రైనేజ్ లైన్స్ చేశారు, వాటర్ కనెక్షన్స్ ఇచ్చారు. చట్టపరంగా కావాల్సిన అన్ని అనుమతులు ఉండటంతో ధైర్యం చేసి కొనుక్కొని కాపురం ఉంటున్నారు. ఈ కాపురం ఉండే ప్రాసెస్ లో మొత్తం వాళ్ళ సొంత డబ్బులు కూడా కాదు, బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకొని ప్రతి నెల వాళ్ళ జీతం నుంచి ఆ ఈఎంఐలు కట్టుకుంటా ఉంటున్నారు. ఇప్పుడు సహజంగా ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా అధికార వ్యవస్థ వచ్చేసి ఇవన్నీ ఉల్లంఘన జరిగినాయి, ఆక్రమణలకు పాల్పడ్డారు, వీటిని మేము కూల్చేస్తాము అని అంటే ఈ అనుమతులు ఇచ్చిన అధికారులది కదా బాధ్యత. ఇప్పుడు ఎండ్ యూజర్ బాధితుడిగా మారుతున్నాడు ఇవాళ. ఎవరైతే నివాసం ఉంటున్నారో, చిన్న మధ్యతరగతి వ్యక్తులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు బాధితులుగా మారుతున్నారు. అసలు ఈ లేఅవుట్లు చేసిన వాళ్ళు అమ్మేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇవాళ ఆ లేఅవుట్ చేసేనాడే ఆ లేఅవుట్లకు అనుమతి ఇచ్చిన అధికారులు ఎవరు? వాటర్ బాడీస్ లో, ఫుల్ ట్యాంక్ లెవెల్స్ లో, బఫర్ జోన్స్ లో సహజ సిద్ధంగా ఉండే నాలాలు ఆక్రమణ చేసి వాటర్ ఫ్లోకి ప్రతిబంధకాలు కల్పిస్తా ఆ అనుమతులు ఇచ్చిన అధికారులు ఎవరు? మొట్టమొదటగా వాళ్ళని ఐడెంటిఫై చేయండి, వాళ్ళని శిక్షార్హులు చేయండి. వాళ్ళని శిక్షార్హులు చేయకుండా కేవలం ఇప్పుడు మా చేతిలో యంత్రాంగం ఉంది, అధికారం ఉంది, బుల్డోజర్స్ ఉన్నాయి అని చెప్పని బిల్డింగ్లు కూల్చేస్తాము అనండి, ఈ సమస్యను అడ్రస్ చేయాల్సింది ఎవరు? వాళ్ళకి జరుగుతున్న నష్టాన్ని భర్తీ చేసేది ఎవరు? ఆ రోజుంది ప్రభుత్వాలే, ఆ రోజు అనుమతులు ఇచ్చింది ప్రభుత్వాలే. ప్రభుత్వం ఇచ్చిన అనుమతులతో చూసే కొనుక్కున్నారు ఇళ్ళు. ఈరోజు మీరు ఫామ్ హౌస్లు ఇంకొకటి ఇంకొకటి అంటే వాటిని మీరు డిస్మాంటిల్ చేయటం వేరు. నివాస ప్రాంతాలు డిస్మాంటిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా చాలా జీవితాలతో ముడిపడి ఉంటుంది, భవిష్యత్తుతో ముడిపడి ఉంటుంది. మరి ప్రభుత్వమే అనుమతించి ఇవాళ ప్రభుత్వం ఆ రోజు ఇచ్చిన అనుమతులు తప్పు అని చెప్పని వీళ్ళ ఇల్లు కూల్చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు, అంటే ఆ రోజు ప్రభుత్వం చేసింది తప్పు అని చెప్పని మీరే నిర్ధారిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వందే బాధ్యత, వాళ్ళకి ఆ నష్టపరిహారాన్ని భర్తీ చేయాల్సిన బాధ్యత, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాల్సిన బాధ్యత, వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇంటి సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి. ప్రభుత్వ విభాగాలే కదా వాళ్ళకి అనుమతులు ఇచ్చింది ఆ రోజున. ఆ అనుమతులు చూసే కదా బ్యాంకులు లోన్లు ఇచ్చింది, ఆ అనుమతులు చూసే కదా వీళ్ళు ముందుకొచ్చి కొనుక్కున్నది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొక అంశం కూడా చెప్తా నేను. ఇప్పుడు జేఎన్టీ నుంచి మా ప్రగతి నగర్కి వచ్చే మధ్యలో వెస్టర్న్ హిల్స్ అని ఉంటుంది, అడ్డగుట్ట సొసైటీ అంటారు. ఆ అడ్డగుట్ట సొసైటీలో 2013-14 సంవత్సరాల్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ జరిగినాయి విపరీతంగా. కానీ కూకట్పల్లి మున్సిపాలిటీ నుంచి వాటికి ఇచ్చిన అనుమతులు 2008-9 సంవత్సరాల్లో పాత జీవో ప్రకారం, అంటే అప్పటికి జీవో నెంబర్ 86 అని వచ్చింది. పాత జీవో ప్రకారం అంటే పంచాయతీ అనుమతుల ప్రకారం వాళ్ళకి మరింత బిల్డప్ ఏరియా వచ్చే విధంగా పాత డేట్లతో అనుమతులు ఇచ్చారు. అనుమతులు ఇవ్వటమే కాదు, అంటే 2013-14 సంవత్సరాల్లో 2008-9 సంవత్సరాల నాటి అనుమతులు డేట్ తోటి అనుమతులు ఇస్తూ అవి బిల్డింగుల నిర్మాణం జరిగిపోయినట్టు, బీపీఎస్ కూడా జరిగిపోయినట్టుగా ప్రొసీడింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు. అంటే ఖాళీ స్థలాల మీద 5 సంవత్సరాల క్రితం డేట్ తోటి నిర్మాణపు అనుమతులు ఇస్తూ ఆ నిర్మాణం పూర్తి అయిపోయి సంవత్సరం తర్వాత మళ్ళీ రెగ్యులరైజేషన్ కూడా, బిల్డింగ్ పెనలైజేషన్ కూడా జరిగిపోయినట్టుగా. అంటే ఇదంతా అధికార వ్యవస్థ బిల్డర్స్ కుమ్ముక్కే చేసిన వ్యవహారం కదా. ఇప్పుడు ఇంకొక ప్రభుత్వం వచ్చి ఆ రోజు జరిగింది తప్పు అని చెప్పి వీటిని కూల్చే ప్రయత్నం చేస్తుంటే అక్కడ స్థానిక నాయకులకు తెలియకుండా ఇవన్నీ జరిగినాయా? స్థానిక అధికారులకు తెలియకుండా ఇవన్నీ జరిగినాయా? ఖచ్చితంగా ఈ కుమ్ముక్కు వ్యవహారాలతోటి అంతిమంగా ఇప్పుడు నివాసం ఉంటున్న వాళ్ళు బాధితులుగా మారే పరిస్థితులు ఉత్పన్నమవుతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం మొట్టమొదటగా ఈ అంశాలను అడ్రస్ చేసి తీరాలి. ప్రభుత్వ చిత్తశుద్ధిని నేను శంకించటంలా, కానీ ఈ సమస్యని ఏ విధంగా అడ్రస్ చేయబోతా ఉన్నారు? అసలు సిసలు బాధ్యులు ఎవరు ఈ జరిగిన ఆక్రమణలకి ఉల్లంఘనలకి? వ్యక్తుల చేతుల్లో ఎవరైతే ఆక్రమణకు పాల్పడ్డ వాళ్ళు ఉంటారో వాళ్ళ చేతుల్లోనే ఆస్తులుంటే మీరు కూల్చిన అర్థం ఉంది. కానీ వాళ్ళు అమ్మేసుకున్నారు.
అమాయక ప్రజలు కొనుక్కున్నారు, సామాన్యులు, మధ్యతరగతి వ్యక్తులు కొనుక్కున్నారు. ఈ కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? లక్షల లక్షల వాళ్ళ జీవితకాలపు కళ ఇంటి సొంత ఇల్లు అమర్చుకోవడం అనేది, దాన్ని ఏ విధంగా అడ్రస్ చేస్తారనే దాని మీద ప్రభుత్వ క్రెడిబిలిటీ ఆధారపడి ఉంటుంది. ఇవాళ సెలెక్టివ్ గా పాపులారిటీ కోసం కొంతమంది సెలబ్రిటీలకు సంబంధించిన ఆస్తులు టార్గెట్ చేసడం వరకు ఓకే, కానీ ఇప్పుడు ఉన్న అసలు సిసలు సమస్య ప్రతి వాటర్ బాడీ కింద, ప్రతి చెరువు కింద ఖచ్చితంగా ఎన్నో అపార్ట్మెంట్స్ వచ్చేసినాయి. ఆ అపార్ట్మెంట్లకి అనుమతులు ఇవ్వబట్టే అపార్ట్మెంట్ నిర్మాణం జరిగింది. మరి అనుమతులు తీసుకోకుండా కట్టారంటారా? అనుమతులు తీసుకోకుండా కడుతుంటే అధికార వ్యవస్థ ఏం చేస్తుంది? అసలు అనుమతులు తీసుకోకుండా ఉంటే ఫ్లాట్ కొనుక్కునే వాళ్ళు కొనుక్కోరు. ఇవాళ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో అయ్యప్ప సొసైటీలో ఆ రోజు గురుకుల ట్రస్ట్ భూములు ఇవి అనుమతి లేకుండా నిర్మాణం జరుగుతుంది అని చెప్పని కొన్ని బిల్డింగులవి స్లాబులు బొక్కలు పెట్టారు, కొన్ని బిల్డింగులు కూల్చేశారు. మరి ఇప్పుడు అన్ని బిల్డింగులు పూర్తయిపోతున్నాయి, మళ్ళీ వాటికి టైటిల్ లేదే, లేకున్నా ఎలా సాధ్యపడింది? కోర్టు తీర్పుకి వ్యతిరేకంగా జరిగింది కదా. అక్కడ ప్రభుత్వమే, అంటే ప్రభుత్వానికి కూడా హక్కులు లేని భూమిని చాలా సంస్థలకి కేటాయింపులు చేసింది. ఏ విధంగా సాధ్యపడతా ఉంది ఇది? కొంతమంది పెద్దవాళ్ళకి సంబంధించిన భూములు రెగ్యులరైజేషన్ చేశారు, అవి ఎలా సాధ్యపడ్డాయి? అంటే వ్యక్తి వ్యక్తికి ఒక చట్టం ఉంటుందా? వ్యక్తి వ్యక్తికి ఒక రూల్ ఉంటుందా? పెద్దవాడికి ఒక న్యాయం, చిన్నవాడికి ఒక న్యాయం ఉంటుందా? వీటికి మొట్టమొదటగా సమాధానం చెప్పాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక తేనె తుట్టెని కదిపారు, కానీ ఆ తేనె తుట్టె ఆ కదపటం తేనె దక్కుతుందా రేపు, లేదు ఆ తేనెటీగల దాడికి గురవుతారనేది కాలం సమాధానం చెప్పాల్సి ఉంది.
ధన్యవాదాలు సార్. ఇది ఏం జరిగినా కూడా అంతిమంగా మరి అంటే చెరువులన్నీ రీస్టోర్ అయితే మంచిదే, కానీ అనవసరంగా అమాయకుల్ని లేదంటే మోసపోయిన ప్రజల్ని అధికారుల ద్వారా లేదంటే బిల్డర్ల ద్వారా మోసపోయిన ప్రజలకి అన్యాయం జరగకుండా ఉంటే బాగుంటుంది. చూద్దాం మరి ఇది రాజకీయ హైడ్రామానా లేకపోతే నిజంగానే హైదరాబాద్కి ఒక హైడ్రాగా నిలుస్తుందో చూద్దాం. ధన్యవాదాలు సార్.